నమస్తే వెల్కమ్ టు మ్యాగ్నే టీవీ నేను మీ కృష్ణమణి ఆడియన్స్ మనమంతా బిజీ ఉంటున్నాం నిజమే కానీ ఈ వీడియో మనందరికీ చాలా చాలా అవసరమైన వీడియో మోస్ట్లీ టెన్ మినిట్స్లో ఫినిష్ చేసే ప్రయత్నం చేస్తాను ఒకవేళ ఒకటో రెండో నిమిషాలు ఎక్కువైతే ప్లీజ్ ఓపిక్గా వినండి టైం లేకుంటే వన్ పాయింట్ ఫైవ్ స్పీడ్లో పెట్టుకునే వినండి ఎందుకంటే ఇది ప్రపంచ సమస్య అది మెల్లిగా చాప కింద నీరులాగా భారతదేశానికి వ్యాప్తి చెందుతున్న సమస్య నా సమస్య మీ సమస్య రేపు మా ఇంటి తలుపు తట్టబోతున్న సమస్య అదే పెళ్ళొద్దు పిల్లలొద్దు పెళ్లి వరకు ఒప్పుకుంటున్నారు ఊర్లలో పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటున్నారు మన సమస్య కాదు కదా అని బాధపడకండి భారతదేశంలో ఫస్ట్ ఒక మనిషిని ఆశీర్వదించమంటే పెళ్లి చేసుకొని గంపడి మంది పిల్లల్ని కనండి అనే ఆశీర్వచనం వచ్చేది అది కాస్త ఇద్దరికి వచ్చింది ఇప్పుడు ఇద్దరి నుంచి ఒక్కరిని కంటున్నారు ఇప్పుడు ఆ ఒక్కరిని కూడా కనము మా ఇష్టం మేము పుట్టింది ఎంజాయ్ చేయడం కోసం అనే పరిస్థితికి వచ్చింది ఈ కల్చరే డింక్ కల్చర్ అంటే డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ ఇద్దరం సంపాదించుకుంటాం భార్య భర్తలం పిల్లల్ని కనం ఒకసారి నేను మీకు ప్రపంచ దేశాలతో సహా ఉదాహరణలు ఇస్తాను మన ఒకప్పుడు మనం డబ్బులు లేవు రైతులు వ్యవసాయం చేసుకునేవాళ్ళు లేదా కూలికి వెళ్ళేవాళ్ళు కొంతమంది అయినా ఇంట్లో పది మంది పిల్లలు ఉన్నా కూడా కలు గంజు కట్టుకు అందరం తాగి బాగానే బ్రతకాము బాగానే పెరిగాము వాళ్ళు బ్రతికే ఉన్నారు ఏం చచ్చిపోలేదు పూరి గుడిసైనా నీళ్లు ఊరుస్తున్నా కూడా మన ఇంటికి చుట్టాలు వచ్చారు వందల మంది ఇవాళ ఇద్దరూ సంపాదిస్తున్నారు లక్షల్లో ప్యాకేజెస్ హై రేజ్ అపార్ట్మెంట్స్లో మెట్రోపాలిటన్ సిటీస్లో ఇల్లులు కానీ ఒక్క చుట్టాన్ని పిలువరు వచ్చినా వాళ్ళు ఉండడానికి వీలు లేని పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే జాబ్కి వెళ్తాం మాకు ప్రైవసీ కావాలి అని భార్యాభర్తనే భర్తనే సపరేట్ రూముల్లో ఉంటున్నారు మనం సంపాదించి ఏ సాధించుకుంటున్నామంటే ఏమీ లేదు భారతదేశం కన్నా అడ్వాన్స్ గా ఉన్న దేశాలు ఏంటంటే ఏం చెప్తాం జపాన్ జర్మనీ చైనా రష్యా అయితే అభివృద్ధి ప్రమాదంగా మారుతుంది అనేది నిరూపించబడుతోంది అట్లాంటి డెవలప్మెంట్ ఆపుకోమని ఎవరు అనట్లేదు కానీ ఎందుకో చెప్తా జపాన్ దాదాపు దేశం కనబడిన స్థితిలోకి వెళ్తుంది ప్రపంచ పట్టణంలో ఎందుకంటే అక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు పిల్లల్ని కనట్లేదు విపరీతమైన వర్క్ ప్రెషర్ ఎనిమిది గంటలను పిలిపించి పద్నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు పని చేపిస్తే మీరందరూ న్యూస్ ఛానల్స్ గూగుల్ ఓపెన్ చేసుకొని వెతకండి యూట్యూబ్స్లో టేబుల్ మీదే చనిపోతున్నారు వాళ్ళు చాలామంది యువత పని ఒత్తిడికి ఈ ఒత్తిడి తట్టుకోలేక పెళ్ళిళ్ల వైపు రిలేషన్షిప్ వైపు ఇంట్రెస్ట్ ఉండట్లేదు ఇంత ఒత్తిడిలో ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కాపురాలు చేసే ఓపిక ఉండట్లేదు అసలు మేము ఇంత కష్టపడి పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళకి టైం ఎందుకు ఇవ్వాలి పిల్లల్ని ఎందుకు కనాలి అనే పరిస్థితికి వచ్చింది అక్కడ ఇంకొక కారణం ఏంటంటే ఒక పిల్లాడు పుడితే వాడిని చదివించడానికి మూడు కోట్ల ఖర్చు అవుతుంది మూడు కోట్లు పెట్టి మా పిల్లల్ని ఎందుకు చదివిపించుకోవాలి పిల్లల్ని ఎందుకు కనాలని అసలు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు రిలేషన్షిప్స్ లేవు లవ్ అనే మాట లేదు ఎందుకంటే మనిషి ఎప్పుడు ఒక ఫ్రస్ట్రేషన్లో ఒక రోబోలాగా బతుకుతుంటే ప్రేమ అనే దానికి తావు లేకుండా పోయింది టోటల్గా నెక్స్ట్ జనరేషన్ అనేది అంతమైపోయింది జపాన్లో ఇది గవర్నమెంట్ అక్కడ గవర్నమెంట్ గుర్తించింది ఇప్పుడు దాన్ని తగ్గించడానికి చర్యలు చేపడుతుంది ఇన్ని రోజులు పనిచేయండి పనిచేయండి డెవలప్మెంట్ కావాలి అభివృద్ధి కావాలి కోట్లలో ఇన్కమ్ కావాలని చెప్పిన గవర్నమెంటే దయచేసి వారంలో నాలుగైదు రోజులు పనిచేయండి మీరు మూడు రోజులు ఇంట్లో ఉండండి మీరు పెళ్లిళ్ళు చేసుకోండి చివరికి పిల్లలు పుడితే ఇక్కడ ఆడవాళ్లకు మెటర్నిటీ లీవ్స్ ఉన్నట్టుగా అక్కడ మగవాళ్ళకు కూడా తండ్రికి కూడా లీవ్స్ ఇస్తున్నారు అంత ఎంకరేజ్ చేస్తున్నారు యాప్స్ పెడుతున్నారు ఎంతగా మోటివేట్ చేస్తున్నా మేము పెళ్ళిళ్ళు చేసుకోమనే పరిస్థితి వచ్చింది చివరికి ఇక్కడ మ్యాట్రిమోనిస్ పెట్టినట్టుగా సంబంధాలు చూడ్డానికి సంస్థల్ని పెడుతున్నారు అయినా కుదరట్లేదు వీళ్ళు పిల్లలు పుట్టకుంటే ఏమవుతుంది ఇప్పుడు ఆ కల్చరేమందాక కూడా వచ్చింది ఊర్లలో లేకపోవచ్చు కానీ మేము పెళ్లి చేసుకోము ఉన్నది ఒకటే లైఫ్ దీన్ని ఎంజాయ్ చేయకుండా ఎందుకు నా ఇష్టం వచ్చినట్టు తింటా తిరుగుతా నా డబ్బులు నా మీదే ఖర్చు పెట్టుకుంటా ఇవన్నీ చేసి నలభై ఏళ్ళు బాగుంటుంది యాభై ఏళ్ళు బాగుంటుంది అరవై ఏడెబ్బేళ్లకు సరే పిల్లల్ని నేను చూస్తారో చూడరో కాదు జపాన్ లో ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే మొత్తం ఇల్లులు రెంట్కు తక్కువ రెంట్కు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిచ్చిస్తామంటే తీసుకోవడానికి లేర్ ఎందుకంటే కేవలం ఇప్పుడు నేనే ఉన్నాను నేను పిల్లల్ని కనా అంట బాగుంటుంది కానీ ఏళ్ల తర్వాత నన్ను చూసుకోవడానికి ఎవరు ఉండరు నెక్స్ట్ జనరేషన్ ఉండదు నా పై వాళ్ళందరినీ నేను చూసుకుంటాను అలా ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళందరూ వృద్ధులై చివరికి రూముల్లో వాళ్ళు చనిపోతున్న విషయం కూడా పక్కింటి వాళ్ళకి తెలియలేని పరిస్థితుల్లో ఎంతో మంది జపాన్లో లక్షలాది మంది సంవత్సరానికి చనిపోతున్నారు పదిహేను లక్షల పైచిలకు యువత రూముల్లో ఒంటరిగా ఉంటూ డిప్రెషన్ అని తలుపులు పెట్టుకొని నెలలు నెలలు బయటికి రాకుండా చచ్చిపోతున్నారు టేబుల్ మీద వర్క్ చేస్తూ చచ్చిపోతున్నారు మనం ఎట్టుపోతున్నాం ఈ పెళ్ళొద్దు ఎంజాయ్ చేస్తా ఉన్నదొకటే లైఫ్ అనే కల్చర్కి వెళ్తుంటే చివరికి మా మన అమ్మ నాన్న ఉన్నారు మేము ఉన్నాం నెక్స్ట్ కింద జనరేషన్కి లేరు పైరున్న వాళ్ళు మనకన్నా ముందే చనిపోతారు ముందు తరం లేదు మిగిలేదు ఏ తరం ఒకటే తరం ఒక యాభై ఏళ్లలో ఇదే కంట్రీని అయితే జపాన్ అనేది ప్రపంచ పటంలో ఉండదని సైంటిస్టులు చెప్తున్నారు అందుకోసం జపాన్ ఇమీడియట్గా ఏమేం చేస్తే పెళ్ళిళ్ళ వైపు పిల్లల వైపు వెళ్తారు అని అన్ని రకాల పథకాలు పెడుతున్నారు సరే వాళ్ళు ఏదో ఒకటి చేసి డెవలప్ అవుతారు కానీ మనం రష్యాని చూసి జపాన్ని చూసి జర్మనీని చూసి చైనాను చూసి నేర్చుకుంటే చైనా పరిస్థితి కూడా అదే రష్యా పరిస్థితి కూడా అందుకే దగ్గరగా ఉందంట నెక్స్ట్ భారతదేశమే అంటారు ఇప్పటికీ మన జనాభా విపరీతంగా ఉంది కానీ ఐటీ కల్చర్ వచ్చిన తర్వాత ఈ ఐటీ జాబ్స్ ఐటీ జాబ్స్ అని చేస్తే పెళ్ళిళ్ళు చేసుకున్నా పిల్లల్ని కనాలని అనుకుంటున్నా కూడా పిల్లల్ని కనే సామర్థ్యం అబ్బాయిల్లో అమ్మాయిల్లో తగ్గిపోయింది ఆల్రెడీ పీసీఓడీలని హార్మోన్ ఇంబ్యాలెన్స్ అని అమ్మాయిలకి అబ్బాయిలకి స్పమ్లో కౌంట్ లేదని అబ్బాయిలకి పిల్లల్ని కలిని పరిస్థితి ఊర్లలో అరుగు మీద కూర్చొని పొలం పనికి వెళ్ళి ఇంటి దగ్గర ఫ్రెండ్స్తో తో తిరిగి రోజు బీడీ కొట్టేవాళ్ళు పది మందిని కానేవారు ఆడవాళ్ళు ఇంటర్ చాకెట్ చేసి పది మందిని కానేవాళ్ళు ఇవాళ మీరే ఒకసారి ఆలోచించండి ఐవీఎఫ్ అనే పదం ఉందా ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం వరకు సరోగస్ అనే పదం ఉందా వద్దంటే పిల్లలు పుట్టేవాళ్ళు అట్లాంటిది కావాలని తపస్సు చేస్తున్న హాస్పిటల్స్ చుట్టూ తిరిగిన పిల్లలు ఉండట్లేదు ఒకరో ఇద్దరు పుడితే ఆర్టిఫిషియల్ గా ద్వారా హాస్పిటల్ ద్వారా ఆ తొమ్మిది నెలలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క యుగం ఎందుకు కనాల్సి వస్తుంది కళ్ళ ముందు కనాలనుకుంటే పరిస్థితి నెక్స్ట్ ఏం మేము పెళ్ళే చేసుకోము నెక్స్ట్ పెళ్లి చేసుకోమంటే అందుకే మన ఊర్లలో పెళ్లి చేసుకో పిల్లల్ని అంటే పెద్దవాళ్ళది నసా వీళ్ళకు పని లేదు ఎవడు గంటడు ఎవడు పోషిస్తాడు వాళ్ళని ఎవరు చూసుకోవాలి మాకు హై ఉండాలి నీకు హై ఉండాలంటే క్లబ్బు పబ్బు ఎంజాయ్మెంట్ కాదు మధ్య తరాతి తండ్రి నుంచి పొద్దున్న ఆక బయట పనిచేసి రాత్రంటికి పోగానే పిల్లలు ఇద్దరు ఎదురు వచ్చి డాడీ అనగానే ఆ కష్టం అంతా మర్చిపోయి ఆ ఉన్న పది రూపాయలు తిన్నా తినకున్నా కూడా ఒక చాక్లెట్ బిస్కెట్ పిల్లలకు పట్టుకుపోతారు ఆ కష్టం అంతా అక్కడ మర్చిపోతారు తల్లి ఎంత పని చేసినా అమ్మ నువ్వు వండింది బాగుంది అంటే కష్టం అంతా మర్చిపోతుంది అప్పుడు ఏం వెతుక్కున్నారు ఈ ఆనందం చాలు వీళ్ళ కోసం ఎంత కష్టమైనా పడతాం అనుకున్నారు కానీ ఇప్పుడు జనరేషన్ ఏమంటున్నారు తెలుసా ఆ వాళ్ళు ఒక్క నిమిషం వచ్చి డాడీ అని పిలవడానికి నేను పొద్దునంతా కష్టపడాలా ఆ వంట బాగుందని ఒక మాట చెప్పడం కోసం నేను రోజంతా కష్టపడాలా ఇంత స్వార్థంగా ఆలోచిస్తున్నారు ఈ కష్టానికి ఒక గుర్తింపు చాలు ఆనందంగా ఉండొచ్చు అనుకునే ఆలోచన నుంచి ఆ తొక్క వాళ్ళ ఒక మాట కోసం నేను ఎందుకు కష్టపడాలనే వైపు వస్తున్నారు కానీ వాళ్ళ నెత్తి మీద వాళ్లే హస్తం పెట్టుకుంటున్నారు వాళ్ళు ఎక్కిన కొమ్మను వాళ్లే నరుక్కుంటున్నారు ఇది కంటిన్యూ అయితే ఈ తరం నెక్స్ట్ తరం మీరే చూడండి మీ చుట్టుపక్కల గమనించండి ఎంతమంది వచ్చి పెళ్లి చేసుకోవాలని లేదు పెళ్లి చేసుకుంటే పిల్లల్ని కనాలని లేదని ఎంతమంది అంటున్నారు ఇంకొక సోకాళ్ల మాట ఏంటంటే కంటే పిల్లలు మమ్మల్ని చూస్తారని ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత వాళ్ళు మిమ్మల్ని చూస్తారో చూడరో ఆ ఇరవై ఏళ్ళ వరకు తల్లితనం తండ్రితనం అనే ఒక ఫేజ్ ఎంజాయ్ చేస్తున్నారు కదా ఒక ఆనందం కోసం పబ్బకపోయి పదివేలు పెట్టుకుంటున్నారు రెండు వందలు పెట్టి తాగుతున్నారు ఐదు వందలు పెట్టి సినిమాకు పోతున్నారు కేవలం నీకు గంట రెండు గంటల ఆనందానికి నీకు ఇరవై ఏళ్ళ ఆనందం ఇచ్చే నీ పిల్లల కోసం నువ్వు నీకు ఎంత ఆనందం ఇస్తారు వాటి కోసం నువ్వు ఇంక కష్టపడితే ఏంటి ఈ బాధ్యతలు వద్దు బాధ్యతల నుంచి తప్పుకునే ఒక తరం తయారైంది ఐదు వేలు కూడా సంపాదించని తండ్రి పది మంది పిల్లల్ని సాదేవాడు కింద మీద పడి అప్పుల వాళ్ళు వస్తే పంటి కింద కన్నీళ్లను పెట్టుకొని మరి బతికిండు ఇప్పుడు రెండు లక్షలు మూడు లక్షల ప్యాకేజ్ వచ్చినా పిల్లల్ని కనడానికి సిద్ధంగా లేరు బాధ్యతలు మోయడానికి సిద్ధంగా లేరు ఒకప్పటి తరం తల్లిదండ్రుల్ని చూసుకొని పిల్లల్ని చూసుకొని మేనేజ్ చేస్తే ఇప్పటి తరం తల్లిదండ్రుల్ని చూసుకోం వృద్ధాప్య వృద్ధాప్యంగా వృద్ధాశ్రమంలో వేస్తాం పిల్లల్ని కనం బాధ్యతలు ఎత్తుకోం మాకు ఫ్రీడమ్ పోతుంది ఇవన్నీ అనుకుంటున్న ఈ వయసు బాగుంటుంది మీ ఇంట్లో పిల్లల్ని అబ్జర్వ్ చేయండి ఒకవేళ ఈ వీడియో ప్లీజ్ మీరు యువత కనుక చూస్తే ఐటీ చేసే వాళ్ళకి ఈ పాటికి అర్థమై ఉంటుంది ముప్పై ఏలే కదా పెళ్లి చేసుకుంటానే ముప్పై ఐదేళ్ళే కదా తొందర ఏం వచ్చింది అంటే ఆ తర్వాత పిల్లలు పుట్టరు పెళ్లి లవ్వవు మీకు తెలుసు మీకేం జరుగుతుందో వ్యక్తిగతంగా నాలుగు గోళ్ల మధ్య ఆలోచిస్తే మీకు అర్థం అవుతది తల్లిదండ్రుల పిల్లలు ఈ దారిలోకి పోతే వాళ్ళకి భారతదేశ కుటుంబ విలువలు చెప్పండి ప్రమాదంలో పడుతున్న దేశాల గురించి చెప్పండి ఐటీ ఉద్యోగాలు చేస్తూ గొప్ప గొప్పగా సంపాదిస్తున్న వాళ్ళందరూ కూడా మీ సెల్ఫోన్ మీ చేతిలో ఉంది ఒక్కసారి ఓపెన్ చేసుకొని పిల్లల్ని కనం అంటున్న జపాన్ చైనా రష్యా దేశాలు ఏమవుతున్నాయి ఐటీ అంటూ ఇరవై నాలుగు గంటలు జాబ్ చేసి ఎక్కడో వీకెండ్ ఏ స్విమ్మింగ్ పూలు ఏ గోవానో ఏ సముద్రాలో అని వెళ్తున్న మనకు నిజంగా ఆనందం ఉందా ఒకప్పుడు మనం ముందు తరం ఎందుకు ఆనందంగా ఉంది పదివేల రూపాయలు ఎందుకు పిల్లల్ని అన్నారు ఎందుకు బాధ్యతల్ని నవ్వుతూ తీసుకున్నారు ఎందుకు చుట్టాలతో ఫంక్షన్స్ లో ఎటు పరిగెడుతున్నాం ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నాం ఎండ్ ఆఫ్ ది డే మీ కోర్టులున్నా బెంజ్ కార్ లో దిగిన హైరేజ్ అపార్ట్మెంట్ లో ఉన్నా ఎవరు వస్తున్నారు మీ దగ్గరికి మీరు చచ్చిపోతే పాడమయ్యు నలుగురు వస్తున్నారా మీరు ఒక రోజు హాస్పిటల్ లో అడ్మిట్ అయితే బెడ్ దగ్గర కూర్చోడానికి మేము ఉంటాం పర్లేదమ్మా నువ్వు రెస్ట్ తీసుకో భార్య చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా వీటికి దూరం అవుతున్నారంటే మీరు ప్రమాదంలో ఉన్నారు దయచేసి పెళ్ళొద్దు పిల్లలొద్దు మేమిద్దరం డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ అనే కల్చర్ వైపు వచ్చే ముందు కుప్పగూలిపోతూ దేశ అస్తిత్వం కోసం పోరాడుతున్న జపాన్ రష్యా చైనాను చూడండి తదుపరి మన భారతదేశం ఉండే ప్రమాదం ఉంది యాభై ఏళ్ళ వందేళ్ల తర్వాత మన పిల్లలు అనాథలుగా మారబోతారేమో ఆలోచించండి ఇలాంటి ఉంటే చిన్నప్పటి నుంచే పెద్దలు కౌన్సిలింగ్ ఇవ్వండి వాళ్ళని మార్చే ప్రయత్నం చేయండి ప్లీజ్ ఈ వీడియోని మీ చుట్టుపక్కల ఎవరైనా పెళ్లి వద్దంటే వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయండి థ్యాంక్ యూ సో మచ్